Hi hello friends welcome back to my channel Manvi's Chit Chat hope everyone is doing good అండి even I'm doing good so ఈరోజు I'm back with one more video ఇదేంటంటే ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను బ్లూ స్టోన్ ఎందుకనో అసలు నేను ఏమైతే వ్యూస్ వస్తాయి చూస్తారో అందరికీ నచ్చుద్ది కంటెంట్ అని పెడతానో అవే ఇంట్రెస్ట్గా చూడరు నేను బ్లూ స్టోన్ పెట్టాను ఒక రింగ్ తీసుకున్నాను నా స్కీమ్ ఎక్స్పీరియన్స్ ఏంటి నా పర్చేస్ ఎక్స్పీరియన్స్ ఏంటి ఆ స్టోర్ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నీ చాలా బాగా నేను అందులో క్లియర్గా పెట్టాను బట్ అంత three hundred four hundred members కూడా చూడలేదు పూర్తిగా so maybe I don't know అంటే అంత ఇంట్రెస్టింగ్గా లేదేమో that's fine అండి సో ఇదేంటంటే ఆ, సుమారు దానికి కంటిన్యూషన్ అనమాట just a second I'm adjusting my tripod so yeah దానికి కంటిన్యూషన్ ఎందుకు చెప్తున్నానంటే ఆ స్కీమ్ ఒక fifty five thousand rupees worth నేను చెప్పాను ఆ వీడియోలో ఆల్రెడీ అయితే నాకు అసలు ఏ ప్రొడక్ట్స్ సాటిస్ఫైయింగ్గా అనిపించలేదు తీసుకున్న ఒకే ఒక రింగ్ అది కూడా not very satisfied but then okay I don't have a diamond ring so okay అదన్నా తీసుకున్నానని హ్యాపీ ఫీల్ అయ్యాను అయితే ఆ స్కీమ్లోనే ఆల్రెడీ కొంచెం అమౌంట్ పెండింగ్ ఉండిందనమాట ఆ పెండింగ్ అమౌంట్కి అసలు నాకు అక్కడికి వెళ్ళి తీసుకునే ఇంట్రెస్ట్ లేదు అండ్ మోర్ ఓవర్ చందానగర్ వెళ్ళినప్పుడు నేను రిక్వెస్ట్ చేశాను వాళ్ళని సి నాకు ఈ పర్టికులర్ మీ దాంట్లో కూడా అన్ని కాస్ట్ ఎక్కువే ఉన్నాయి చిన్నదే అయినా సరే గోల్డ్ సో నాకు ఏ ప్రోడక్ట్ కూడా అంత నచ్చట్లేదు పైగా అవుట్ ఆఫ్ my budget అవుతుంది సో నాకు పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ పెండింగ్ అమౌంట్కి నాకు గోల్డ్ కాయిన్స్ ఇచ్చేయండి అని చెప్పా సో నాకు అరౌండ్ ఎయిటీన్ థౌసండ్ ఏమో పెండింగ్ ఉండింది సో నేను గోల్డ్ కాయిన్స్ ఇచ్చేయమంటే వాళ్ళు నో మేడం స్కీమ్స్లో ఎక్కడే కాదు ఎక్కడైనా సరే స్కీమ్స్లో కాయిన్స్ ఇవ్వరు అని చెప్పాడు చాలా కోపం వచ్చింది యాక్చువల్గా కాయిన్స్ నేను ఎప్పుడు తీసుకోలేదండి చాలా స్కీమ్స్ కట్టాను బట్ then నాకు ఇక్కడ ప్రొడక్ట్స్ అంత సాటిస్ఫైయింగ్గా లేక అండ్ నా నా బడ్జెట్లో రాక నేను అడుగుతున్నాను అని చెప్పేసి అన్నా సరే వాళ్ళు they were not ready to give పైగా వాళ్ళు ఏమన్నారంటే వౌచర్ కోడ్ జనరేట్ అవుతుంది మేడం మీరు స్టోర్కి వచ్చే తీసుకోవాలని లేదు మీకు డిజైన్ నచ్చితే కనుక మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అని చెప్పారు సో నేను ఇంకా ఆన్లైన్లో తీసేసుకున్నాను ఎందుకంటే అమౌంట్ వేస్ట్ చేయడం ఎందుకంటే నేను కట్టినప్పుడు చాలా కష్టపడి కట్టుంటాను కదా so whatever it is gold అనేది ఏదైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను ఏం చేశానంటే ఒక చిన్న పెండెంట్ షాప్ చేశాను అనమాట అది కూడా నేను ఆన్లైన్లో షాప్ చేశాను ఆన్లైన్లో తీసుకున్నది నాకు డైరెక్ట్గా ఇంటికి వచ్చేసింది అనమాట సో మీకు ఇప్పుడు చూపిస్తాను అది అడ్రస్ ట్యాగ్ అది నేను తీసేసాను దీని మీద సో నాకు డైరెక్ట్గా ఆ స్టోర్ ఇది ఇనార్బిట్ మాల్లో బ్లూ స్టోన్లో ఉందన్నమాట సో ఇనార్బిట్ మాల్లో ఉన్న ఒక సేల్స్ పర్సనే తీసుకొచ్చి నాకు డైరెక్ట్గా అందజేశారనమాట సో ఇప్పుడు అదేంటి అనేది మీకు చూపిస్తాను నచ్చిందండి నాకు అంటే పర్వాలేదు కానీ ఎయిటీన్ థౌజండ్ అయ్యింది దీనికి eighteen sixteen seventeen I don't remember exactly but then sixteen ప్లస్సే ఉండింది సో ఇది తీసుకున్నాను అనమాట ఎగ్జాక్ట్గా మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను ఇది ఓంకారం వచ్చి ఒక శివలింగం వచ్చి మంచిగా ఆ, ఇక చిన్న ఆ, ఈ రౌండ్ ఫ్లవర్ ఏదైతే ఉందో- ఏదైతే ఉందో that is diamonds అనమాట ఇది ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అండి ట్వంటీ టూ క్యారెట్ కాదు అండ్ డైమండ్స్ కూడా సుమారు ఎన్ని క్యారెట్స్ ఉన్నాయనో పెట్టాడు I don't know I definitely don't trust. అంటే quality of diamonds bluestone, CaratLane వీటిల్లో డెఫినెట్గా ప్యూరిటీ కొంచెం తక్కువ ఉంటుంది కంపేర్ టు తనిష్క్, మలబార్ వీటిలో. ఇప్పుడు ఖజానా వీటన్నిటిలో తీసుకున్న what do we say purity అనేది పర్ఫెక్ట్ diamond ప్యూరిటీ ఉంటుంది. దానికి అందుకే మనకి కార్డ్ కూడా ఇస్తారు. కానీ దీనికి ఇక్కడ ఏ కార్డు ఇవ్వరు వాళ్ళు. బట్ then ఇది diamond అంటారనమాట. అంటే ఏ క్వాలిటీ ఆఫ్ diamond అనేది మనం అంత ప్యూరిటీ ఉండదు. యాక్చువల్గా నాకైతే అంత నాలెడ్జ్ లేదండి నేను ఇక్కడ షేర్ చేసుకోవడానికి కూడా. సో ఇట్లా ఇచ్చాడు అనమాట పెండెంట్. సో వీలైతే నేను ఇప్పుడు చైన్కి కూడా మీకు వేసి చూపిస్తాను. యాక్చువల్గా ఇది ఊరికే తీసుకున్నాను. మా హస్బెండ్ చైన్కి కూడా పెండెంట్ ఉండదు. సో మేబీ ఆయన బర్త్డేకి గిఫ్ట్ చేయొచ్చు అన్నట్టు తీసుకున్నాను అనమాట. అంటే ఆయన ఆల్రెడీ పెండెంట్స్ తీసుకున్నాం కానీ హీస్ చైన్ ఆయన చైన్కి ఉండదన్నమాట. సో ఒకసారి ఒకటి రెండు సార్లు అనుకున్నారు పెండెంట్ తీసుకోవాలి అని. I thought okay ఈ సందర్భంలో ఇవ్వచ్చు కదా, and this looks very pretty also, నాకు బాగా నచ్చింది. సో ఇదే ఇద్దాము అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఇది మీకు చైన్కి కూడా వేసి చూపిస్తాను. నాకు ప్రైస్ ఎంత పడింది, gold ఎన్ని గ్రామ్స్ ఉంది, అండ్ ఈ diamond క్యారెట్స్ ఎంత ఉంది అనేది కూడా నేను ఒకసారి చెక్ చేసి మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తాను. సో మీకు ఫస్ట్ అయితే చైన్కి పెట్టి చూపిస్తాను. Hope this is very clear to everyone. చేతిలో కూడా పెట్టి చూపిస్తాను ఉండండి, మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఇట్లా వచ్చిందనమాట. చాలా బాగుండింది. నేను ఒక్కసారి చైన్కి వేస్తే మీకు క్లారిటీ వస్తుంది. And this looks strong too, స్ట్రాంగ్గానే కూడా అనిపించింది అనమాట. మీకు ఇది తెలుసు కదా, ఇది కూడా నేను బ్లూ స్టోన్లో తీసుకున్నాను, కానీ కాస్ట్ గుర్తులేదు, వన్ ఇయర్ అయింది. సో ఇది నా చైన్ అనమాట, రెగ్యులర్గా మెడలో ఉంటుంది. ఈ చైన్కి వేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ హోల్ కూడా పెద్దగా ఇచ్చారండి, మనం చక్కగా బ్లాక్ బీడ్స్లో కావాల్సిన వేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఇది మనం పర్చేస్ చేసామంటే ఒకరికి ప్రజెంట్ చేసినా, అంటే ఇప్పుడు సరదాగా నాకు కావాల్సినప్పుడు నేను పెట్టుకోవచ్చు, అలా అలా యూస్ చేసుకుంటాము. సో ఇట్లా ఉంటుందన్నమాట. I will show it clearly. Yeah, ఇట్లా ఉంటుందండి. చాలా బాగుంది కదా. సో ఇలానే మా హస్బెండ్ చైన్ కూడా సుమారు ఇలానే ఉంటుంది. సో ఆయన దానికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, కరెక్ట్గా ఉంటుంది. చెప్పాలంటే పెద్దది కాదు చిన్నది కాదు అన్నట్టు ఉంటుంది. సో మీ అందరికి కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So let me share the details of the price also. Just a second అండి, నేను ప్రైస్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను.
సో ప్రైస్ కూడా నాకు ఇందులోనే పెట్టి పంపించారు. ఇది కూడా చక్కగా బబుల్ ర్యాప్ చేశారు క్లియర్గా, మీరు చూస్తే ఏ డ్యామేజ్ అవ్వకుండా. So this is the bill అనమాట. సో బిల్ నేను చెక్ చేసి చూపిస్తాను మీకు. మీరు ఇక్కడ చూస్తే క్లియర్గా. సో బేసిక్గా ఏంటంటే ఇది ఎయిటీన్ క్యారెట్ gold, క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. Eighteen carat gold and gross weight వచ్చేసి వన్ పాయింట్ జీరో సెవెన్ అనమాట. ఇది diamond స్టోన్ సాలిటర్ అని రాశారు, నాకు తెలియదు మరి. Net weight one point zero seven, making charges three thousand తీసుకున్నారండి ఇంత చిన్న ప్రోడక్ట్కి కూడా. Product value sixteen thousand seven fifty two. So మనకి ఎంత పడింది? సుమారు seventeen thousand two fifty six పడింది. diamond క్యారెట్ అది ఇందులో లేదు, సో ఇక్కడ ఉంది. డైమండ్స్ది total weight zero point zero three eight zero అంట. సో ఇంత four thousand seven hundred and twenty three rupees పడింది. సో ఇది మనకి ఎగ్జాక్ట్గా నాకైతే అంత అర్థం కావట్లే. రిఫండ్ కూడా పడిపోయింది నాకు యాక్చువల్గా. కట్ అయినప్పుడు ఎక్కువ కట్ అయింది, కానీ యాక్చువల్గా ఇవాల్యుయేషన్ చేసి నాకు ఇంత రిఫండ్ అమౌంట్ కూడా పడిపోయింది అనమాట. సో క్యారెట్స్ అయితే ఇన్ అమౌంట్ అయితే for diamonds four thousand seven hundred and twenty three zero point zero three eight zero carats పడ్డాయి అనమాట. సో యా ఇదండి. హోప్ అందరికీ క్లియర్గా ఉందనుకుంటున్నా. నాకు ఓవరాల్గా అయితే seventeen thousand two fifty six rupees పడింది ఇక్కడ మీకు చూపించినట్టు. సో ఇదంతా కూడా నేను వౌచర్తోనే రిడీమ్ చేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం బ్యాలెన్స్ అయితే ఉంటుంది, మరి దానికి ఇంకా ఏదన్నా నోస్ పిన్ కానీ, లేదంటే ఇప్పుడు నేను యాక్చువల్గా ఇయర్ ఇయర్స్కి సైడ్ పెట్టుకుంటాం కదా, వాటిని ఏమంటారో నాకు తెలీదు, పియర్సింగ్ చేయించుకుని పెట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ అవి అవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి. సో ఆబ్వియస్లీ నేను ఆ అమౌంట్ ఏదైతే ఉందో మహా అయితే ఒక వెయ్యి రెండు వేలు వేసి ఒక ఫైవ్ థౌసండ్లు ఏమైనా వస్తే తీసేసుకుంటాను, క్లోజ్ చేసేస్తాను. ఇంకా never never I never go to Blue Stone again. Bad experience అని చెప్పను, కానీ నేను అనుకున్న దానికి రీచ్ అవ్వలేదు. Fifty five thousand is not a small amount. ఆ అమౌంట్ కూడా అట్లీస్ట్ ఏంటంటే ఒక సన్నగా ఉన్న బ్లాక్ బీడ్స్ వచ్చి ఇప్పుడు ఇలాంటి పెండెంట్ వచ్చినా సరే, see this pendant is eighteen thousand, అట్లా ఒక black beads chain fifty five థౌసండ్లో ఎందుకు రాదు? సో డెఫినెట్గా వచ్చి ఉండేది కదా. నాకు కావాల్సిన ఆప్షన్స్ అసలు అక్కడ దొరకలేదన్నమాట. Due to which I'm very much disappointed. అందుకనే నేను ఇంకా మళ్ళీ కంటిన్యూ అయితే నేను చేయాలనుకోవట్లేదు. సో మీకు interest ఉంటే కనుక నా వీడియోస్ ఇలాంటి కంటెంట్ ప్లీజ్ do comment అండి. నేను మరి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ నా స్కీమ్స్ అంటే నేను ఎట్లాంటి స్కీమ్స్ కట్టడానికి interest చూపిస్తాను అండ్ ఎక్కడెక్కడ స్కీమ్స్ ఎలా ఉన్నాయి అని if you wanted to know do Drop me a comment. I will definitely look out into it and try to help you out with all the details which I get to know from the stores. And yeah, that's all for this video అండి. మ్మ్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి please. And yeah, thank you all. Bye, see you all in another video.